Venkatesh.
Elections ముందు వచ్చి చేతికో జెండా జేబుకో వంద పెట్టి గెలిచి అడ్రస్ లేకుండా వెళ్ళిపోయేవాడు మీ నాయకుడా? ఎప్పుడురా తెలుసుకుంటారు మీరు?
టాలీవుడ్ హీరో విక్టరీ వెంకటేష్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
జిందాబాద్లు కొట్టి కొట్టి ఎముకలు బయటపడి చచ్చేలాగున్నావురా. నీకు రోగం వస్తే నీ నాయకుడు ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చాడు రా, ఇక్కడ ఏదే జనరల్ హాస్పిటల్ పడేస్తాడు.
ఫ్యామిలీ హీరోగా తనకంటూ ఒక ప్రత్యేక ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నాడు. అంతేకాదు, ఎలాంటి వివాదాల జోలికి వెళ్లకుండా వివాదరహిత హీరోగా మంచి పేరే తెచ్చుకున్నాడు. ఇప్పటి వరకు సినిమాలకి పరిమితమైన వెంకటేష్ రాజకీయ ప్రసంగాలతో హోరెత్తించనున్నాడని తెలుస్తోంది. అవును, ఇప్పటికే మెగా హీరోలు కూడా ప్రచార పర్వంలోకి దిగ్గా తాజాగా వెంకటేష్ కూడా రంగంలోకి దిగుతున్నారట. ఏపీ రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. గెలుపు కోసం అన్ని రాజకీయ పార్టీలు గట్టిగానే శ్రమిస్తున్నాయి. అధికారంలో ఉన్న వైసీపీని ఓడించడమే లక్ష్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి. అటు షర్మిల సైతం కాంగ్రెస్ పార్టీలో చేరి అన్న ఓటమికి ప్రణాళికలు రచిస్తోంది. మరోవైపు వైసీపీ మాత్రం ఎంతమంది కలిసొచ్చినా తమదే గెలుపని ధీమా వ్యక్తం చేస్తోంది. ఇక సినీ నటులు సైతం ఈసారి ఎన్నికల్లో కీలక పాత్ర పోషించనున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తుండగా ఆయనకు మద్దతుగా మెగాస్టార్ చిరంజీవి ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. పవన్ కళ్యాణ్ కోసం మెగా హీరోలు సైతం రంగంలోకి దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే జబర్దస్త్ ఆర్టిస్టులు జనసేన తరపున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. యంగ్ హీరో నిఖిల్ కూడా టీడీపీ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి అభ్యర్థులను గెలిపించుకుని చంద్రబాబును సీఎం చేసుకోవాలని ఓటర్లకు నిఖిల్ పిలుపునిచ్చారు. ఇదిలా ఉంటే తాజాగా సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్ సైతం ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి సిద్ధమవుతున్నారట. వచ్చే ఎన్నికలలో వెంకటేష్ ప్రచారం చేయడం దాదాపు ఖరారైపోయింది. ఆయన ఆంధ్రాతో పాటు తెలంగాణలో కూడా ఎన్నికల ప్రచారం నిర్వహించడానికి రెడీ అవుతున్నారు. అయితే రెండు వేర్వేరు పార్టీలకు ఆయన తన మద్దతు తెలపడం ఇక్కడ విశేషం. ఖమ్మం లోక్సభ నియోజకవర్గం ఎంపీ బరిలో కాంగ్రెస్ నుంచి రామ సహాయం రఘురామరెడ్డి పోటీలో ఉన్నారు. ఆయన వెంకటేష్ పెద్ద కుమార్తె ఆశ్రితకు రఘురామరెడ్డి స్వయానా మామ. ఆయన అబ్బాయి వినాయక్ రెడ్డిని వెంకటేష్ కుమార్తె పెళ్లి చేసుకున్నారు. వియ్యంకుడి కోసం ఖమ్మం లోక్సభ పరిధిలో వెంకటేష్ ఒకరోజు ప్రచారం చేయడానికి రెడీ అవుతున్నారు. ఇక ఇదే విధంగా ఏపీలో కూడా వెంకటేష్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా కామినేని శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. బీజేపీ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. వెంకటేష్ భార్య నీరజకు కామినేని శ్రీనివాస్ స్వయాన మేనమామ. అందుకోసం ఆయన తరపు ప్రచారం చేయడానికి వెంకటేష్ ముందుకొచ్చారు. తెలంగాణలోని ఖమ్మంలో వియ్యంకుడు రామసహాయం రఘురామరెడ్డికి మద్దతుగా ఒకరోజు, ఏపీలో కైకలూరులో భార్య మేనమామ కామినేని శ్రీనివాస్ కోసం మరో రోజు వెంకటేష్ ప్రచారం చేయనున్నారట. త్వరలోనే దీనికి సంబంధించిన షెడ్యూల్ను కూడా విడుదల చేయనున్నారు.